హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రజెంట్ జనరేషన్ పేరెంట్స్కి పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా? ప్రాబ్లం ఏంటో అనడం కంటే ప్రాబ్లం ఎవరి వల్లనో అనడం కరెక్ట్. అదేనండి మన రిలేటివ్స్, మన చుట్టుపక్కన వాళ్ళు. పాపనో బాబునో పుట్టిన తర్వాత వాళ్ళు చూడ్డానికి వచ్చినప్పుడు మంచిగా చూసేసి వెళ్ళిపోతే అదొకటి. అది చేసుకోకుండా మీ బాబు ఏంటి కలర్ తక్కువన్నాడు, ముక్కెందుకు లోపలికి వెళ్ళిపోయింది, బొట్టెందుకు పెట్టలేదు, కళ్ళెందుకు లోపలికి వెళ్ళిపోయాయి, ఇలా ఇలా ఎన్నో అవసరం లేని క్వశ్చన్స్ అడిగి చిరాకు తెప్పిస్తూ ఉంటారు. ఇలా అన్న వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు, కానీ విన్న వాళ్ళకైతే ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. ఎందుకంటే చాలాసార్లు నేను ఎక్స్పీరియన్స్ అయ్యా మా వాళ్ళతో. అలా విన్న ప్రతిసారి పర్లేదులే మన వాళ్ళే కదా, ఏమన్నా అంటే ఫీల్ అవుతారనేసి ఏమనకుండా అలానే ఉన్నా. కానీ అలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదండి, కొంచెం ఆలోచించి మాట్లాడాలి కదా.